Hi, hello, welcome to Shivamani Talkies. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మరొక సినిమా రివ్యూ ఇవ్వడానికి వచ్చాను అన్నమాట. ఏంటంటే ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఈ మధ్యకాలంలో రిలీజ్ అయినటువంటి సినిమాలెన్ని, అందులో ఏది అనేసి మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. అదే కోర్ట్. కోర్ట్ అంటే కోర్టుకు సంబంధించిన సినిమాలు ఒకప్పుడు వచ్చాయి. చాలా రోజుల క్రితం మన పవన్ కళ్యాణ్ గారిది వకీల్ సాబ్ అనే ఒక సినిమా వచ్చింది. అది కోర్టు సంబంధించినటువంటి ఒక సినిమా. చాలా క్యూరియాసిటీ ఉండేది. అలాంటి సినిమాలు చాలా బాగుంటాయి అన్నమాట. అంటే మనకు తెలియని కొన్ని విషయాల్ని తెలుసుకోవడం అనేది ఇటువంటి సినిమాల్లో చూస్తూ ఉంటాం. యాక్చువల్లీ మనకి ఫోక్సో చట్టం అంటే చాలామందికి తెలియదు. ఆ ఫోక్సో చట్టం అంటే ఏంటి అనే దాన్ని క్షుణ్ణంగా వివరించినటువంటి సినిమా ఈ కోర్టు. ఇలాంటి సినిమాలు ప్రజలకు అవగాహన కల్పించడానికే తీయాలి అని కూడా నేను అనుకుంటా. ఎందుకంటే ఇలాంటి సినిమాలు చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. చాలామందికి అవగాహన అనేది ఉండదు. చట్టాలపైన, కోర్టులపైన, ఇలా ప్రతి ఒక్క దానిపైన సొసైటీలో ప్రతి ఒక్కటి ప్రజలకు అవగాహన అనేది ఉండాలి. ఉన్నప్పుడే వారికి వారు చేసే పని తప్ప ఒప్ప అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు కొంతమంది బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారనేసి వారి మీద అరెస్టులు అవి ఇవి జరుగుతున్నాయి. కానీ ఇందులో కొంతమందికి బెట్టింగ్ యాప్స్ అంటే ఏంటి, ఇది తప్ప, చాలామంది చేస్తున్నారు కదా, వారైతే ఎందుకు చేస్తున్నారు, హీరోలు క్రికెటర్లు చేస్తున్నారు కదా, వారు ఎందుకు చేస్తున్నారు, మనం ఎందుకు చేయలేదు, మనం చేస్తే తప్పేంటి అనే అవగాహన లోపం కూడా ఉంది. వారు చేసేటటువంటి యాప్స్కి ఎటువంటి లైసెన్స్ ఉంది, వీరు చేస్తున్న దానికి ఉందా లేదా, ఇలాంటివి చాలా తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. కానీ అవగాహన రహితం అంటారు దీన్ని. అలాగే ప్రజలు కూడా ఎన్నో విషయాల్లో కొన్ని కేసుల్లో తగులుకొని చెయ్యని తప్పులకు శిక్షలు అనుభవిస్తున్నారు. ఎంతోమంది క్రిమినల్స్గా మారి లక్షల్లో ఉన్నారన్నమాట చెయ్యని తప్పులకి. మనము ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే లాయర్లే కావచ్చు, అందరూ ఒకేలా ఉండరు. డబ్బు కోసం కకృతి పడే వాళ్ళు చాలా ఉంటారు. అందరూ మంచి వాళ్ళే ఉంటారనుకోవడం తప్పు. అందులో మంచి వాళ్ళు కూడా న్యాయం కోసం, మంచి కోసం పోరాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి సమాజంలో, ప్రతి సంఘంలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. ఇందులో కూడా అలాగే ఉంటుంది. కోర్టుకు కావాల్సింది నిజానిజాలు. అలాంటప్పుడు డబ్బు కోసం అపోజిషన్ అయినటువంటి లాయర్ని కొనుక్కోరని ఏం గ్యారంటీ? అదే ఈ సినిమాలో చూపించారు. ఆఖరి పరిస్థితుల్లో ఒక మంచి లాయర్, ఒక కేసు గెలవాలనుకునే లాయర్, ఒక చెడు, ఒక మంచితనానికి శిక్ష పడకూడదు అనుకునేటటువంటి లాయర్ వచ్చి ఈ కేసుని గెలిపించడం అనేది సినిమా. ఇద్దరు పిల్లలు చాలా బాగా నటించారు. ఇందులో ప్రియదర్శి డైరెక్ట్ చేస్తూ నటించడం కూడా జరిగింది. సాయి కుమార్ గారు ఒక సీనియర్ లాయర్గా ఒక మంచి క్యారెక్టర్లో నటించారనమాట. ఇలా చూసుకుంటూ పోతే సినిమా ఓవరాల్గా చాలా చిన్న సినిమా అండి. చెప్పాలంటే చాలా చిన్న సినిమా, చాలా చక్కగా చేశారంట. ఒక డైమండ్ లాగా దిద్దారనమాట ఈ సినిమాని. అందులో 2 సాంగ్లు ఉన్నా కానీ చూడ్డానికి ఆ చిన్న పిల్లల మధ్య లవ్, ఆ ఏజ్లో మైనారిటీ ఇక్కడ తీరనటువంటి ఏజ్లో వాళ్ళకి లవ్ అనేది ఎలా సృష్టించారు, ఎంత బాగా చేశారు అనేది ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్. ఇంకోటి మనకి ఫోక్సో చట్టం గురించి తెలియని వాళ్ళ గురించి ఒక విషయం చెప్తున్నా. ఒక చిన్న పిల్లల పైన ఒక ఏజ్ ఎక్కువ ఉన్నటువంటి చిన్న మైనర్గా ఉన్నటువంటి చిన్న పిల్లలపైన, ఆడపిల్లలపైన రేప్ అటెంప్ట్ చేస్తారు కదా, ఇలాంటి వాటిని ఫోక్సో చట్టం అంటారండి. దీని గురించే ఈ సినిమాలో చూపించారనమాట. అంటే అలా జరుగుతుంది, అలా గలీజుగా ఉందని ఎవరు అనుకోవద్దు. ఆ చట్టాన్ని మాత్రమే చూపించారనమాట. చట్టం అంటే ఎలా ఉంటుంది అంటే, ఒక తప్పుడు కేసు పెట్టి ఒక చిన్న పిల్లోడు, అతను కూడా అంటే ఇద్దరూ మైనర్లుగానే ఉండొచ్చు, జస్ట్ కొద్ది రోజులు మేజర్గా ఉన్న, ఒక 6 నెలలు మేజర్గా ఉన్నటువంటి ఒక కుర్రోడు, జస్ట్ 18 నెలలు నిల్లకుండా ఒక 10 డేస్ తక్కువ ఉన్నటువంటి ఒక అమ్మాయి, ఇలాంటి వాళ్ళ మధ్య కేసు అనేది, ఈ కేసుని ఫోక్సో చట్టం కింద తన పలుకుబడితో ఈ కేసును అనేది బనాయించడం జరుగుతుందండి. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే శివాజీ, మనకు ఆల్రెడీ అందరికి తెలుసు, బిగ్ బాస్కి వెళ్ళి వచ్చారు శివాజీ గారు. అంతకుముందు చాలా సినిమాల్లో మంచి ఆర్టిస్ట్గా, హీరోగా పేరున్నటువంటి వ్యక్తే. ఈ మధ్య కాలంలో చాలా గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చిన తర్వాత ఒక మంచి సినిమాతో అతను మళ్ళీ బయటకు వచ్చారని అనిపిస్తుంది. విలన్గా, ఒక షాడిస్ట్గా, ఒక డబ్బుంది అనే ఒక మదంతో చూపించేటటువంటి ఆ క్యారెక్టర్ అనేది చాలా అద్భుతంగా చేశాడనమాట. ఆ క్యారెక్టర్ తనకు బాగా సూటబుల్ అయింది. ఈ కథలో ఆ క్యారెక్టర్ ఆయనకి చాలా బాగా సూట్ అయింది. ఆయనకి ఈ సినిమా నుంచి ఒక మంచి పేరు అంటూ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే అలా ఉంది ఆయన క్యారెక్టర్, చాలా బాగా చేశాడనమాట. ఇప్పటికే దాని గురించి మంచి టాక్ కూడా వచ్చేసింది ఆయన క్యారెక్టర్ గురించి. సినిమాలో చూస్తున్నంతసేపు నేను చూస్తున్నంతసేపు అందరూ ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు కొంచెం ఉత్సాహం చూపడం, దానికి కౌంటర్ ఇవ్వడం, ఇలా అన్నీ చూశాను. చాలా బాగా చేశాడు ఆయన అని చెప్పుకోవచ్చు. అన్నీ ఓవరాల్గా అన్నీ చూసుకుంటా పోతే సినిమా అంటూ చాలా బాగుంది. దయచేసి మీ దగ్గరలో ఎక్కడైనా ఈ సినిమా ఉంటే దయచేసి ఒకసారి థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. ఇలాంటి సినిమాల్ని చూడాలి. కొన్ని చట్టాలు, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రజల్లో ఉంది కనుక నేను చెప్తున్నాను. ఒక మంచి సినిమా, ఒక చిన్న సినిమా, తొందరగా అయిపోతుంది సినిమా కూడా. ఒక 2 అవర్ల సినిమా అంతే. చూడ్డానికి తొందరగా అయిపోయినట్టే ఉంటుంది. ఏదో ఒక టైంలో మీరు ఆ సినిమాని చూసి కొన్ని తెలుసుకునేవి చాలా ఉంటాయి మీరు. Thank you so much.
రివ్యూ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.